2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to SumanTV. భారత ఆర్థిక వ్యవస్థని డెడ్ ఎకానమీగా నిర్వచించిన డొనాల్డ్ ట్రంప్కి గట్టి సమాధానం చెప్పబోతున్నారు మన భారత ప్రధాని నరేంద్ర మోదీ. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా 103 నిమిషాల పాటు ఆయన నిర్విరామంగా కొనసాగించిన స్పీచ్లో ఒక బాంబు లాంటి వరం ఇచ్చాడు భారతీయులకి. అదేంటి అంటే, త్వరలోనే భారతదేశంలో జీఎస్టీ మారబోతుంది, జీఎస్టీ తగ్గించబోతున్నామని. ఈ వరం సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకే కాకుండా భారతదేశంలో ఉత్పత్తి ఇండస్ట్రీని భారీగా ప్రోత్సహించే విధంగా ఉంటుందనే అంచనాలున్నాయి. అంతేకాదు, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థల్లో మూడవ స్థానానికి చేరబోతున్న భారత్కి మోదీ ప్రకటించిన నిర్ణయం ఒక ఊతంగా మారబోతుందని తెలుస్తుంది. ఈ భారతదేశం తీసుకోబోతున్న ఈ నిర్ణయం నిజంగానే అమెరికాని వణికించబోతుందని చెప్పాలి. నిజంగా మోదీ నిర్ణయం వెనుకున్న అసలు వ్యూహం ఏంటి? మోదీ నిర్ణయం వెనుకున్న అసలు లక్ష్యం ఏంటి? అది దేశానికి, దేశ పౌరులకి ఎలా ఉపయోగపడబోతుంది? ఈ అంశాలన్నింటినీ మనతో చర్చించడానికి Hyderabad Central University economics department assistant professor doctor Chittadi Krishna Reddy గారు, ఆర్థిక నిపుణులు కూడా ఆయన మనతో లైవ్లో ఉన్నారు. కృష్ణారెడ్డి గారు నమస్కారం.
నమస్తే సార్.
కృష్ణారెడ్డి గారు, మోదీ నిన్న చాలా స్పష్టంగా మన భారత ప్రధాని మోదీ దీపావళికి రెండో ధమాకా పేలబోతుంది, ఆ ధమాకా జీఎస్టీ ధమాకా అని చాలా స్పష్టంగా ప్రకటించారు. ధరలు తగ్గబోతున్నాయనే చర్చ కూడా స్టార్ట్ అయింది. దీని అర్థం ఏంటి అసలు? యాక్చువల్గా మోదీ ప్రకటన వెనుకున్న అర్థం ఏంటి?
మనందరికీ తెలుసండి, జిఎస్టి ప్రజలకందరికీ కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని వస్తు సేవలు కొనుగోలు చేయాల్సి వచ్చినప్పుడు ఆర్థికంగా భారం పడుతుంది. ఈ పన్నును భరించలేకున్నటువంటి సందర్భాలు దేశ ప్రధాని దృష్టికి తీసుకువెళ్ళినట్టుగా కనబడతా ఉంది. ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున, అంటే గతంలో ఉన్నటువంటి 5 స్లాబ్లని 2కు తగ్గిస్తూ, అంటే గతంలో 12% ఏదైతే పన్నును చెల్లిస్తున్నారో దాన్ని 5%కి, దాదాపు 28% చెల్లిస్తున్న పన్నులని 18%కి, ఈ 2 ట్యాక్స్ స్లాబ్లను మాత్రమే జిఎస్టిలో తీసుకువచ్చి అనేక రకాల వస్తు సేవలు, దాదాపుగా వందల కొద్ది వస్తు సేవలు వీటిలోకి రాబోతున్నాయి. అంటే ముఖ్యంగా సామాన్య ప్రజలు వాడేటువంటి వినియోగ వస్తువులు ఏవైతే ఉన్నాయో, మీరు వాడే టూత్ పేస్ట్ నుంచి బట్టలు కావచ్చు, చెప్పులు కావచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు కావచ్చు, ఇలా అనేక రకాల వస్తువులపైన దాదాపుగా మనకు 7 నుంచి 8% పైగా ట్యాక్స్లు తగ్గడం ద్వారా వస్తు సేవల ధరలు కూడా తగ్గుముఖం పట్టడానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ కూడా మనము స్వదేశీయంగా ఉత్పత్తిని పెంచుకోవడానికి, దేశ తయారీ రంగంలో మనం సరికొత్త రికార్డును అందిపించుకోవడానికి వేస్తున్నటువంటి ఒక ప్రయత్నంగా కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే ఇవాళ అమెరికా లాంటి దేశం టారిఫ్ల మోత మోగిస్తూ ఉండడం, చైనా లాంటి దేశం మన దేశం పైన దాడి యత్నం చేస్తున్నటువంటి తరుణంలో దేశీయంగా సెల్ఫ్ రిలయన్స్ కావాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వదేశీకి ఊతమిచ్చే విధంగానే మన పరిపాలన ఉంటుంది. ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువగా మేము ప్రోత్సహిస్తామనేటువంటి సందేశాన్ని ఇస్తూ ఈ జిఎస్టిని ప్రకటించడం, మీరు అన్న వాటి కరెక్ట్, బాంబు లాంటి వరం. అంటే ఇదొక పెద్ద ఎక్స్ప్లోజివ్గా మార్కెట్ను యంత్రాంగానికి కొత్త జీవం పోయడానికి, అంటే ఆల్రెడీ మన దేశం ఐఎంఎఫ్ కానీ వరల్డ్ బ్యాంక్ అంచనాల ప్రకారము 5 నుంచి 6% వృద్ధి రేటు కొనసాగిస్తున్న ప్రపంచంలో ఉన్న ఏకైక దేశం. ఇది మన దేశ అంచనాలు కాదు, ప్రపంచ సంస్థలు భారతదేశం యొక్క ఆర్థిక వృద్ధిని అంచనా వేస్తున్నటువంటి అంచనాల దృష్టిని మరింత వేగంగా, అంటే మనం ఏదైతే 2047కు అభివృద్ధి చెందిన భారతదేశంగా ఈ దేశాన్ని చూడాలని ప్రతి భారతీయ పౌరుడు కలను కంటున్నటువంటి సాకారం చేసుకోవడం కోసం ఈ జిఎస్టిలో సరళీకరణ తీసుకురావడం ద్వారా వస్తు సేవల ధరలు తగ్గడమే కాదు, చిన్న పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ఎంఎస్ఎంఈ సెక్టర్లు కావచ్చు, కుటీర పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు రాబోయే రోజుల్లో ఏంటంటే ట్యాక్స్ కాంప్లయన్స్, ఎందుకంటే 5 రకాల స్లాబ్లో ఉండడం ద్వారా కొన్ని కొన్ని సందర్భాలలో ఏ వస్తువును ఎట్లా డిఫైన్ చేయాలి, అది ఏ కేటగిరీలో పడుతుంది అనేటువంటి విషయంలో కొంత గందరగోళ నేపథ్యంలో కూడా ఈ ట్యాక్స్ రిబేట్ అనేటువంటిది ఇబ్బందుల ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి మనకు ఎంఎస్ఎంఈ రంగంలో.
ఇప్పుడు తీసుకోబోయే నిర్ణయంతో కేవలం రెండే రెండు విధానాలు వస్తాయి. ఒకటి 5%, రెండోది వచ్చి 18%. ఇది తప్ప ఇంకేముండవు కదా.
అంతే, 5 + 18%. ఇంకొకటి కూడా ఏమంటున్నారంటే అత్యంత హానికరమైనటువంటి వస్తు సేవల పైన దాదాపు ఒక 40%, అంటే అది ఆరోగ్యానికి కావచ్చు, సమాజానికి కీడు చేసే కొన్ని అంశాలపైన, అంటే ఏవేవి వస్తాయి అనేది చూడాలి. కానీ ప్రజల ఆరోగ్యానికి, ప్రజల
సిగరెట్టు, మత్తు పదార్థాలు ఇటువంటివి కావచ్చు.
కావచ్చు, ఖచ్చితంగా దానిపైన ఒక 40%, అంటే క్రిప్టో కరెన్సీలు, కొన్ని జూదం లాంటివి ఏదైతే ఆ దేశంలో కొంత అట్రాక్ట్ అవుతున్నారో ఈ మత్తు పదార్థాల వంటి వాటిపైన కూడా కొంత కఠిన వైఖరిని అవలంబించడము, దానితో పాటుగా ట్యాక్స్ను కూడా అధికంగా వేసే ఆలోచన. ఇప్పటికైతే కేవలం ఇప్పుడున్న వస్తు సేవలు ఏవైతే జిఎస్టి బ్రాకెట్లో ఉన్నాయో అవన్నిటిని రెండు బ్రాకెట్లోకే 5 + 18%లోకి తీసుకురావడం, 5%లోకి చాలా రకాల వస్తు సేవలు వస్తున్నాయి, 0 ట్యాక్స్ బ్రాకెట్లోకి ఇంకా అనేక వస్తువులు వస్తున్నాయి. అసలు ట్యాక్సే లేనటువంటి పరిస్థితి వస్తు సేవలు ఒకటి 5%, ఇంకొకటి 18% మనం చూడొచ్చు.
ట్యాక్స్ లేని వాటి గురించి మనము పెద్దగా చర్చించాల్సిన అవసరం లేదు. 5%, 18%
కృష్ణారెడ్డి గారు, ఒక నివేదిక ప్రకారం అంటే కొన్ని ఏదైతే ఇప్పటి వరకు ఉన్న 12% ఉన్నాయి కదా, 12%లో ఓ బాక్స్ ఆ బ్రాకెట్లో ఉన్న కొన్ని వస్తువులకి జీరో ట్యాక్స్ కూడా చేస్తారని ఒక చర్చ జరుగుతుంది. సాధ్యమవుతుందా ఇదంతా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే దేశం ఆర్థిక వ్యవస్థకు ఊతం ఇవ్వాలనేటువంటిది భారత ప్రభుత్వం కంకణం కట్టుకుంది. భారత ప్రభుత్వం కూడా మొదటి నుంచి చెప్తుంది, భారత ప్రభుత్వం ఏమున్నా కూడా మేము బిజినెస్ చేయము, గవర్నెన్స్ చేస్తాము, వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొస్తాము, ఒక పోటీ వాతావరణం సమాజంలో తీసుకువస్తాము, సమాజంలో ఉన్నటువంటి యువతి యువకులు పట్టణాల్లోనే కాదు గ్రామీణ యువత కూడా వ్యవస్థాపకులుగా మారాల్సిన అవసరం ఉంది. మీ స్థానికంగా ఉండే సమస్యలకు ప్రపంచ దేశంలో నుండి ఎక్కడి నుంచో శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం వచ్చి పరిష్కరించదు, మనకు మనమే పరిష్కరించుకోవాలి. మనం చదువుకున్న, మనం నేర్చుకున్న విజ్ఞానం మనం స్థానికంగా వాడుకునే విధంగా మన దేశం, మన రాష్ట్రం, మన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా మనము చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో మనం చైనా యొక్క యాప్స్ బ్యాన్ చేసినప్పుడు భారత్ యాప్లు ఏమన్నా చైనా బ్యాన్ చేయాలనుకున్నప్పుడు అసలు మన యాప్స్ అక్కడ ఏమీ లేకుండా ఉండేటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానంలో ఉన్నటువంటి వాళ్ళు పాశ్చాత్య దేశాల తీసుకొచ్చినటువంటి సాంకేతిక పరిజ్ఞానం పైన ఆసక్తితో ముందుకు వెళ్తున్నారు తప్ప మన స్థానికంగా వాటిని వృద్ధి చేయడానికి ఆసక్తి పెద్దగా చూపించకపోవడంతో ఇటు ట్యాక్స్ సబ్సిడీలు, అవసరమైన ఔత్సాహికవేత్తలకు బ్యాంకు నుంచి రుణాలు, ఇలా పెద్ద ఎత్తున, అంటే ఒక్కటి కాదు, అంటే ప్రభుత్వము ఏ రకమైనటువంటి ఒక వ్యవస్థాపకుడికి కావాల్సిన సహాయ సహకారాలను అందించాలో అవన్నీ కూడా తీసుకొస్తున్నాయి. ఇవాళ పౌర సమాజం పైన, ముఖ్యంగా యువత పైన, మన భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత జనాభాలో ఎక్కువ భాగం యువకులుగా ఉన్నటువంటి జనాభా ఈ వ్యవస్థాపకత పైన కొంత ఆసక్తి చూపించాల్సినటువంటి అవసరం ఉంది. సమాజం కూడా యువకులు ఎవరైతే ఒక వ్యవస్థాపకులుగా మారాలనుకుంటున్న వారికి తగినంత ప్రోత్సాహకము, రిస్క్ను భరించే శక్తిని, అంటే ఒక వ్యాపారం చేయాలన్నప్పుడు ఒడిదొడుకులు, లోటుపాట్లు వీటన్నిటిని కూడా బలంగా ఎదుర్కొనేటువంటి శక్తియుక్తులను, ఆలోచన విధానాలను ఇటు విద్యాలయాలు, సమాజం ప్రోత్సహించినప్పుడు మాత్రమే ఇవాళ తీసుకొచ్చినటువంటి ట్యాక్స్ స్లాబ్లు కావచ్చు.
కృష్ణారెడ్డి గారు, ఇప్పుడు అంటే మోదీ తీసుకోబోతున్న ఈ నిర్ణయం ఏదైతే జిఎస్టీ స్లాబులో మార్పులు కావచ్చు, జిఎస్టీ బ్రాకెట్లలో వస్తువుల సేవల సంబంధించిన ట్యాక్స్ విధానాలు కావచ్చు, ఇవన్నీ రేపు అభివృద్ధి చెందబోతున్న, అభివృద్ధి చెందుతున్న, నిజంగా చెప్పాలంటే మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించబోతుంది భారత్ అనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఇది ఈ ఆర్థిక వ్యవస్థకి తోడ్పాటుగా మారుతుందా?
అదేవిధంగా ఖచ్చితంగా, ఎందుకంటే ప్రజల కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే ఒక నిత్యావసర వస్తువుల ధరలు తగ్గుముఖం పడతాయో ప్రజలు ఆర్థికంగా బలోపేతం అవడానికి ఆస్కారం ఉంటుంది. ఎప్పుడైతే ప్రజల్లో కొనుగోలు శక్తి పెరుగుతుందో వ్యవస్థలో వస్తు సేవలకు డిమాండ్ పెరుగుతుంది. డిమాండ్ పెరిగినప్పుడు ఉద్యోగిత ఉపాధి రంగాలకు కూడా కొంత ఊతం ఇస్తుంది ఇవాళ. అందుకనే ట్యాక్స్ బెనిఫిట్స్ అంటే కేవలం ఒక వినియోగదారుని దృష్టిలోనే పెట్టుకునే ఆ విధానమే కాకుండా ఒక వినియోగదారుడికి, ఒక సగటు కుటుంబానికి అత్యంత మేలు జరిగే అంశంతో పాటు వ్యాపార వర్గాలకు కూడా ఆర్థికంగా వస్తు సేవలకు డిమాండ్ పెరగడంతో ఉత్పత్తి ఉద్యోగిత పెంచడం ద్వారా కూడా ఆర్థిక వ్యవస్థకు మరింత ఊతం వస్తుంది. ఇక్కడ స్వదేశంగా ఏదైతే వ్యవస్థాపకులు ఉన్నారో వారందరికీ కూడా కొత్త కొత్త వస్తు సేవలను అందుబాటులోకి తీసుకురావడానికి, తీసుకొచ్చిన వస్తు సేవలకు డిమాండ్ ప్రజల ఆర్థిక శక్తి పెరగడం ద్వారా పెరుగుతుంది. కాబట్టి ఆ విధంగా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తం విలువ పెరిగి ప్రపంచంలో మనం మూడవ స్థానానికి ఎదగడానికి కావచ్చు, మనం కోరుకుంటున్నటువంటి 2047లో భారత ప్రపంచంలో ఒక అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనుకున్న లక్ష్యానికి చేరుతుంది. అందుకనే అంటున్నాను, ఇవన్నీ కార్యరూపం దాల్చాలి అంటే ఎక్కడ ఉంటుంది? ఎందుకంటే ప్రభుత్వం మేక్ ఇన్ ఇండియా తీసుకొచ్చింది, స్టార్టప్ తీసుకొచ్చింది, మేడ్ ఇన్ ఇండియా తీసుకొచ్చింది, ముద్ర లోన్ తీసుకొచ్చింది, వీధి వ్యాపారులకి పిఎం సమ్మాన్ నిధి కింద రుణ సదుపాయాన్ని తీసుకొచ్చింది, వ్యవసాయదారులకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా రుణాలను సహాయాన్ని తీసుకొస్తుంది. ఇలా అనేక కార్యక్రమాలను ప్రజల కోసం పిఎం కుశాల్ యోజన కింద నిరుద్యోగుల యువకులకు ట్రైనింగ్లు ఇచ్చే ప్రోగ్రాంను తీసుకొస్తుంది. అవసరమైన వారందరికీ కూడా స్టార్టప్ల ద్వారా, వెంచర్ క్యాపిటలిస్టుల ద్వారా అవసరమయ్యేటువంటి ఆర్థిక పెట్టుబడిని, మార్కెటింగ్ సహకారాన్ని పెంపొందించడం కోసం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అందిపుచ్చుకోవాలి.
SumanTV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.